ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు రెగ్యులర్గా క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు, గురువుగారు మేము ఏమి అనకుండానే మా మీద కొంతమంది ఏడుస్తున్నారు. ఎలా ఉంటుందంటే అది, కొంతమంది ఎప్పుడు సంతోషంగా ఉన్నా, ఉన్నత స్థానంలో ఉన్నా వారవలేరు, అసూయ పడుతూ ఉంటారు. కొంతమంది ఉద్యోగాల్లోనూ వ్యాపారాల్లోనూ కాంపిటీటర్గా భావించి లేనిపోని ప్రయోగాలను చేపిస్తూ ఉంటారు. వారు చేపించడం కాకుండా వారు కూడా అందులో కొట్టుకుపోతూ ఉంటారు. అలాగే కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ ఈ ప్రయోగ బాధలతో బాధపడుతూ ఉంటారు. అలాగే ఇంట్లో వాస్తు దోషాలు ఉండటం వల్ల కూడా ఒకసారి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఇలాంటి వాటి నుంచి బయటపడడానికి మిరియాలతో ఈరోజు మీకు నేను అద్భుతమైన ఉపాయాలు చెప్తాను. అలాగే కొంతమందికి ఎంత కష్టపడ్డా అనుకున్న సమయానికి డబ్బులు రావు. అలాగే కొంతమందికి ఎంత పని చేసినా అనుకున్న సమయానికి పని పూర్తి చేయలేకపోతారు. చదువుకున్న వాళ్ళకి ఇంటర్వ్యూలకు వెళ్ళినా అక్కడ ఇబ్బందులు వస్తూ ఉంటాయి, పనులు పూర్తి కావు, ఇంటర్వ్యూలో కూడా సరిగ్గా పర్ఫామ్ చేయలేరు. కొంతమందికి ధనం అనుకున్న సమయానికి చేతికి వస్తుంది అనుకుంటారు, కానీ అనుకున్న టయానికి ధనం రాదు. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే జనఘోష వల్ల, నరఘోష వల్ల, ఒక్కొక్కసారి మన నోటి దూల వల్ల కూడా జరుగుతుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు, నోటి దూల అంటే చెప్తాను, గొప్పలు చెప్పుకోవడం, మేము అది మేము ఇది అని చెప్పుకుంటూ ఉంటారు. అలాంటి వారికి ఎప్పుడూ కలిసి రాదు. జనాలకి ఏడవడానికి ఇలా చెప్పుకోవడం కూడా ఒక కారణం కావచ్చు. ఈ సమస్యల నుంచి బయటపడడానికి మన పెద్దలు మిరియాలతో చిన్న చిన్న ఉపాయాలు చాలా చెప్పారు. అందులో కొన్ని ఉపాయాలు మీకు తెలియజేస్తాను. శాస్త్రానుసారం మిరియాలు శని భగవానుడికి, రాహుకి ప్రతీకగా చెప్తారు. ఎవరైతే శారీరకంగా కానీ మానసికంగా కానీ తంత్రమంత్ర ప్రయోగాలుతో అంటే జరిగిన తర్వాత ఇబ్బంది పడుతూ ఉన్నారో వారి జాతకంలో రాహువు శనిగ్రహాలు నీచ స్థానంలో ఉన్నప్పుడు మాత్రమే ప్రయోగాలు పారతాయి. దాని నుంచి బయటపడడానికి ఎన్నో రకాల యంత్రాలు, ఎన్నో రకాల రత్నాలు, ఎన్నో రకాల ప్రయోగాలు చేస్తూ ఉంటాం. అప్పటికప్పుడు ఉపశాంతి కలుగుతుంది, కానీ పూర్తిగా సమస్య నుంచి బయటపడం.
పూర్తిగా సమస్య నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా మనం మన కులదైవాన్ని కానీ మన ఇష్టదైవాన్ని కానీ ఆరాధిస్తూ ఉండాలి. అలా ఆరాధిస్తూ కొన్ని ప్రాకృతికమైన పదార్థాలతో కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేస్తూ ఉంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా సమస్య నుంచి బయటపడతాం. అందులో మిరియాలు చాలా శ్రేష్టమైనవి. ఆరోగ్యపరమే కాదు, తంత్రంలో కూడా తాంత్రిక శక్తులను ఎదుర్కోవడంలో మిరియాలు అద్భుతంగా పనిచేస్తాయి. మన చుట్టూ ఉండే పదార్థం మనకు రక్షణగా ఉంటుంది, కానీ దాన్ని మనం గమనించలేం. మిరియాలను ఎవరైనా సరే ఇలాంటి ఇబ్బందులు పడుతున్న వారు ఎలా చేస్తే బయటపడతారో పాయింట్ టు పాయింట్ వివరిస్తాను, స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే నేను ఎన్నో రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు అది చెప్పండి ఇది చెప్పండి అని. కానీ పూర్తిగా ఏది చూడరు. పూర్తిగా చూడని వాడికి ఏమొస్తుంది? టైంపాస్కి ఇలాంటివి మాత్రం చూడమాకండి. ఎందుకంటే వీటిల్లో ప్రాకృతికమైన శక్తి ఉంటుంది. ఆ శక్తి మనకి పనిచేసినప్పుడు మన మనసు కూడా ప్రేరణ ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తాయి. మనం ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్న సమస్యలతో బాధపడుతున్నవారు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి, ఎలా పనిచేస్తుందో మీకు అర్థమవుతుంది. మీ ఇంటి ముఖద్వారం అంటే మీరు ప్రతిరోజు నడిచే ద్వారం ఏదైతే ఉంటుందో ఆ ముఖద్వారానికి మీరు బయట, లోపల కాదు బయట, మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, అది ఇంటర్వ్యూ కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇంటి నుంచి బయటికి వెళ్ళినా, ఇలాంటి ఇబ్బందులు పడుతూ ఉన్నా, వాస్తు దోషాల వల్ల కూడా ఇబ్బంది పడుతూ ఉన్నా మీరు ఏం చేస్తారంటే మిరియాలని పౌడర్ చేసుకోండి, ఒక చిన్న జారులో పోసుకోండి. మనం వాడుతూ ఉంటాం, మిరియాల పౌడర్ చేసుకుని వాడుతూ ఉంటాం కదా, రసానికి మసాలా దినుసులుగా వాడుతూ ఉంటాం. అలా ఒక డబ్బాలో పోసుకోండి. కొద్దిగా పౌడర్ని మీ మీరు బయటికి వెళ్తున్నప్పుడు మీ ఇంటి బయట జల్లండి, అంటే గుమ్మం బయట జల్లండి. జల్లటం వల్ల ఏమవుతుందంటే పాజిటివ్ ఎనర్జీ అనేది, ఒకవేళ ఒక్కొక్కసారి మన ఇంటి లోపల బాగుంటుంది, ఇంటి బయటికి వెళ్ళంగానే పట్టుకుంటాయి. అలా పట్టుకునే శక్తులు కొన్ని ఉంటాయి. అవేం చేస్తాయంటే అవి గుమ్మం బయటే ఉంటాయి. వాటిని మిరియాల పౌడర్ జల్లటం వల్ల అవి శాంతిస్తాయి, మన మీదకి అటాక్ చేయవు. అలా మీరు వెళ్ళి మళ్ళీ ఇంట్లోకి వచ్చేటప్పుడు కూడా కాస్త కొంచెం చిటికెడు మిరియాల పౌడర్ తీసుకొని ఇంటి లోపలికి వచ్చేటప్పుడు కూడా బయట చల్లండి. ఏదైతే నెగటివ్ ఎనర్జీ ఉంటుందో అది మీతో పాటు కూడా లోపలికి రాదు. ఎక్కువ తీసుకోమాకండి, గొట్టుగా ఉంటుంది. తుమ్ములు ఉన్న వాళ్ళకి, ఎనర్జీ ఉన్న వాళ్ళకి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి తక్కువతో చేయండి. ఇది గుర్తుంచుకోవాల్సిన మొదటి ఉపాయం. రెండో ఉపాయం చెప్తాను. మీ జాతకంలో శని భగవానుడు ఏడో స్థానంలో ఉంటే, అంటే మీకు ఏడో స్థానంలో శని నడుస్తుంది అంటే సాడే సాత్ అంటాం కదా, అలాగే రాహు శని గ్రహాలు మీ జాతకంలో నీచ స్థానంలో ఉన్నా మీరు ఇబ్బంది పడుతూనే ఉంటారు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే మిరియాలతో ఈ ఉపాయం చేయండి. మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని మిరియాలు తీసుకోండి, అంటే రెండు మిరియాలు తీసుకోండి. ఇలాంటి బ్లూ కలర్ క్లాత్లో కానీ లేదంటే నల్లటి క్లాత్లో కానీ చిన్న క్లాత్లో ఈ రెండు పెట్టుకొని చక్కగా మో ఇలా మడత పెట్టుకొని మీ జేబులో పెట్టుకోండి. జేబులో పెట్టుకొని మీ పని అయిపోయిన తర్వాత, అది మీరు ఆఫీస్కి వెళ్ళినా, వ్యాపారం చేస్తున్న షాపుకి వెళ్ళినా, ఇంటర్వ్యూకి వెళ్ళినా, వేరే పని మీద వెళ్ళినా సరే ఇలా పెట్టుకుని వెళ్ళండి. వెళ్ళి మీరు వచ్చేటప్పుడు అది షాపు నుంచి అయినా కానీ ఆఫీస్ ఆఫీస్ నుంచి అయినా సరే మీకు ఏదైనా పని ముగించుకొని ఇంటికి వచ్చేటప్పుడు ఈ మూటని ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి. ఏ చెట్టు అయినా పర్వాలేదు, బయట, ఇంటిలో కాదు బయట చిన్న మూట. మీరు ఇది శనివారం నాడు చేస్తే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రోజు కూడా చేయవచ్చు, కానీ వారంలో శనివారం నాడు కంపల్సరిగా చేయండి. ఎవరి జాతకంలో అయితే శని భగవానుడు నీచంలో ఉన్నాడో అలాగే రాహువు నీచంలో ఉన్నారో ఇది చేసి చూడండి. మీకు అద్భుతంగా సమస్యల నుంచి బయటపడి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీ పనులు పూర్తవుతాయి. అలాగే ఈ ఉపాయం మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, శని భగవానుడు రాహుగ్రహాల యొక్క దోషాలు ఉండే ఉంటే కనుక అవి తగ్గుతాయి. కంపల్సరిగా బ్లూ కలర్ క్లాత్ కానీ నల్లటి క్లాత్ కానీ వాడాలి, అంతేగాని మిగతా ఏది వాడకూడదు. అలాగే మీకు తెలియని భయం, ఆందోళన ఇలాంటివి ఉంటే కూడా తగ్గుతాయి. ఎక్కువగా మీకు జా మీకు ఇలా ఉంది అంటే మీ జాతకంలో శని భగవానుడు నీచంలో ఉన్నట్టు, రాహువు మిగతా గ్రహాలతో కలిసి నీచంలో ఉన్నట్టు అర్థం. మీకు ఆందోళన, భయం కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది మీరు ఖచ్చితంగా చేసి చూడండి. ప్రతి శనివారం చేస్తూ ఉన్న మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ దోషాలు తగ్గుతాయి. అలాగే మీకు ఎక్కువ ఇబ్బందులు కలుగుతున్నాయి, ఇంకా ఎక్కువ ఇబ్బందులు కలుగుతున్నాయి అన్నప్పుడు మీరు చేయవలసిందల్లా ఏంటంటే, మీ దగ్గరలో ఏదైనా ఆంజనేయ స్వామి గుడి ఉంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ నువ్వుల నూనెతో దీపారాధన చేసి శనివారం నాడు, మంగళవారం నాడు సూర్యోదయానికంటే ముందు దీపారాధన చేసి ఆ దీప దీపారాధనలో ఒక ఐదు మిరియాలు దీప అంటే నూనెలో వేయండి. వేసి మీరు గుడి చుట్టూతా ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయండి సూర్యోదయానికంటే ముందు. ఇలా మీరు ప్రతి శనివారము ప్రతి మంగళవారము చేస్తూ ఉన్న శని భగవానుడు రాహు యొక్క ప్రభావం తగ్గి మీకు అనుకూలత ఏర్పడుతుంది. జనాల ఏడుపు, ఘోష ఇలాంటివి కూడా తగ్గుతాయి. ఇంట్లో ఇలాంటి సమయంలో ఏ చిన్న వాస్తు దోషం ఉన్నా గ్రహాలు అనుకూలత లేనప్పుడు ఆ వాస్తు దోషం మనకి ఇబ్బంది కలిగిస్తుంది. మనం ఇంటి బయట ఏదైతే మిరియాల పౌడర్ జల్లుతున్నాం కదా, దానివల్ల శాంతి జరుగుతుంది. ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు కూడా మీకు ఇబ్బంది కలిగించకుండా ఉంటాయి. ఇది ప్రయోగపూర్వకంగా చేసి చూడండి, ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని మీకు ఇస్తుంది. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక వీడియోలో మిరియాలతోనే ఒక చిన్న అద్భుతమైన ఉపాయాన్ని తెలియచేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.